మొదటగా vinayaka chavithi సందర్భించుకొని ఏదైనా ఒక మంచి పాటను పాడండి వినాయకుడి వారికి సంబంధించి.
ఆది గణాధిపతే ఆనందమూర్తే ఆది గణాధిపతే, ఆది గణాధిపతే ఆనందమూర్తే ఆది గణాధిపతే. అంబ చేతిలో నలుగు పిండితో అవతరించినవా దేవ, అంబ చేతిలో నలుగు పిండితో అవతరించినవా దేవ, ఆది గణాధిపతే ఆనందమూర్తే ఆది గణాధిపతే. మారేడు నేరేడు కాయలు చెంగల్వావు మెత్త కలువలు. ఈ పాటలో వినాయక పూజ ఎలా చేయాలి అని మొత్తం ఈ పాటలో వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మారేడు నేరేడు కాయలు చెంగల్వావు మెత్త కలువలు, మామిడాకులు మంచి గంధము గరికతోడ ఘనమైన పూజలు. మామిడాకులు మంచి గంధము గరికతోడ ఘనమైన పూజలు, ముప్పది రెండు పత్రులతోడ ముందుగా నిన్నే మొక్కెదమయ్యా ఆది గణాధిపతే ఆనందమూర్తే ఆది గణాధిపతే. పులిహోర పొంగళ్ళు పాయసం వడపప్పు ఉండ్రాళ్ళు బెల్లము, పులిహోర పొంగళ్ళు పాయసం వడపప్పు ఉండ్రాళ్ళు బెల్లము, పూలు పండ్లు కొబ్బరికాయలు నాను బాలునికు నైవేద్యాలు. పూలు పండ్లు కొబ్బరికాయలు నాను బాలునికు నైవేద్యాలు, ఎలుక వాహనం ఎక్కిన దేవా వేగమెరావా మమ్ముల బ్రోవా ఆది గణాధిపతే ఆనందమూర్తే ఆది గణాధిపతే. అంబ చేతిలో నలుగు పిండితో అవతరించినవా దేవ, అంబ చేతిలో నలుగు పిండితో అవతరించినవా దేవ, ఆది గణాధిపతే ఆనందమూర్తే ఆది గణాధిపతే ఆనందమూర్తే ఆది గణాధిపతే. బోలో గణేష్ మహారాజ్ కి జై.
నిజంగా అంటారు కదా, సంగీతం అంటే వింటూ ఉంటే ఒక ప్రపంచానికి తీసుకెళ్ళిపోతుంది అని చెప్పేసి. మీ గానం ఎంత అద్భుతంగా ఉందో మాటల్లో చెప్పలేకపోతున్నాం. అంటే ఒక పాటలోనే vinayaka chavithi ఏమేం కావాలి, ఆయన ఎలా పూజించాలి అనేది మీరు చెప్పేశారు.